హలో అండి, welcome to Honey Fashion. So మేము వచ్చి విజయవాడ సత్యనారాయణపురం అండి, ఆన్లైన్ సేల్ చేస్తూ ఉంటాం అనమాట. సో ఈ వీడియోలో మీ ముందుకైతే ఎందుకు వచ్చేసానంటే full clearance sale Sunday special offer అయితే మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. చాలా మంచి collections and new collections and available collections కూడా ఈ వీడియోలో అయితే చూపించాను. సో వీడియో అయితే స్కిప్ చేయొద్దు, వీడియోలో చాలా మంచి కలెక్షన్స్ అయితే చూపించాను అనమాట. 2 piece set, 3 piece set and long tops, short tops ఇలాంటివన్నీ కూడా చూపించాను. అండ్ గరారా సెట్స్ కూడా చూపించాను అనమాట. వెస్టర్న్ వేర్ కూడా చూపించాను. చాలా మంచి ఆఫర్ అనమాట. వీడియోలో ఏ కలెక్షన్ సెలెక్ట్ చేసుకున్నా సరే ఓన్లీ 499 రూపీస్ అండి. ఓన్లీ 499 ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. సో నా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ do subscribe అయితే చేసుకోండి. ఇలాంటి మంచి collections and offer prices, the best prices అయితే మీ ముందుకైతే ఎప్పుడూ వస్తూనే ఉంటాను అనమాట. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి, కొంచెం లెంత్ అవుతుంది అనమాట, ఎందుకంటే చాలా కలెక్షన్స్ అయితే చూపించాను. సో మన దగ్గర ఆన్లైనే కాదు ఆఫ్లైన్ కూడా ఉంది. సో ఆఫ్లైన్ చాలా మంది కొంచెం పక్కన పెట్టండి అలా అంటున్నారు అనమాట, వచ్చి చూస్తామని. సో నేనైతే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఆన్లైన్లోనే ఇస్తానండి, ఎందుకంటే ఇప్పటి వరకు నన్ను ఆన్లైన్లోనే సపోర్ట్ చేశారు నా కస్టమర్స్కి, తర్వాతనే ఆఫ్లైన్ అనమాట. ఏమి అనుకోవద్దు, ఎందుకంటే ఇన్ని ఇయర్స్ నుంచి ఆన్లైన్లో సపోర్ట్ చేశారు కాబట్టి హోల్లో పెట్టడం అలా అయితే ఇంపాసిబుల్ అనమాట. వచ్చిన తర్వాత ఉంటే తీసుకోండి, లేకపోతే ఫిల్ అవుతుంది అవైలబుల్ కలెక్షన్స్, లేకపోతే వేరే కలెక్షన్స్ ఉంటే అవి కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ వీడియోలో అయితే ఏ కలెక్షన్ సెలెక్ట్ చేసుకున్నా 499 అండి. సో ఇంకా మన దగ్గర రీసెల్లింగ్ కూడా ఉంటుందండి. ఎవరికైనా రీసెల్లింగ్ ఇంట్రెస్ట్ ఉంటే గ్రూప్స్లో యాడ్ అవ్వండి, డైలీ అప్డేట్స్ ఉంటాయండి అండ్ రీజనబుల్ ప్రైజెస్తో ఉంటాయి. సేమ్ డే డిస్పాచ్ చేస్తూ ఉంటాము, ఇన్ కేస్ మిస్ అయితే నెక్స్ట్ డే డిస్పాచ్ చేస్తాము. సో హ్యాపీగా రీసెలర్ ఎవరైనా ఉంటే హ్యాపీగా గ్రూప్స్లో జాయిన్ అయ్యి హ్యాపీగా ఇంట్లో ఉంటే మనీ అనేది ఏం చేసుకోవచ్చు. సో కొంచెం సోది ఎక్కువైంది అనుకోద్దు అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చాలా మంచి కలెక్షన్స్ మీ ముందుకైతే వచ్చేస్తున్నాను అనమాట. సో హలో అండి, ఫస్ట్ కలెక్షన్ అయితే చూసేద్దామండి. ఇది కూడా ఆఫర్ సేల్ లో వచ్చేసింది అనమాట. Super collection, 3 piece set వస్తుంది. అండ్ ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ అయితే వస్తుంది అనమాట. స్ట్రైట్ కట్ అయితే వస్తుంది, ఈ విధంగా స్ట్రైట్ కట్ వస్తుంది, 3 పీస్ సెట్ అయితే వస్తుంది అనమాట. సో ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి. మీకు యోక్ పార్ట్ అంతా కూడా zari work and thread work and chumki work అయితే ఉంటుంది, సారీ స్టోన్ వర్క్ అనేది ఉంటుంది అనమాట. Super collection. So ప్రతిదీ నేను వీడియోలో సైజ్ చెప్తానండి, సైజ్ కొంచెం చూసుకోండి. అన్ని సైజెస్ అయితే ఉండవు అనమాట, కొన్ని కలర్స్ కొన్ని సైజెస్ మాత్రమే ఉన్నాయి. సో ఇది వచ్చేసి దీని ప్యాంట్ అండి. సో ప్యాంట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి ప్యాంట్. సో ఇది వచ్చేసి చూసేయండి, గ్రీన్ కలర్ అయితే వస్తుంది అనమాట. ఇది వచ్చేసి మెరూన్ కలర్ అంటే మెరూన్ కలర్ వస్తుంది. Maroon colour combination super colour అండి, చాలా బాగుంది చూడండి. దుపట్టా కూడా సూపర్ గా ఉంటది. సో ఇది వచ్చేసి దీని ప్యాంట్ అండి, 3 పీస్ సెట్ వస్తుంది. ఇది కూడా మీకు ఇంత మంచి ప్రైస్ లో అయితే రావడం సూపర్. సో ఈ మెరూన్ కలర్ వీటిల్లో M to XL sizes వరకు అవైలబుల్ గా ఉన్నాయండి. ప్రతిదీ కూడా నేను సైజ్ అయితే మెన్షన్ చేస్తాను. సో సైజ్ బట్టి చూసుకోండి. XXL అయితే చాలా తక్కువ కలెక్షన్స్ ఉన్నాయి, కొంతవరకే ఉందన్నమాట. సో దుపట్టా కూడా చూసేయండి, ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది వచ్చేసి దుపట్టా. సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దామండి. 3 పీస్ సెట్ అయితే వచ్చేసిందండి. అండ్ ఇది వచ్చేసి పింక్ కలర్ వస్తుంది. టాప్ అంతా కూడా మీకు థ్రెడ్ వర్క్ అనేది వస్తుంది అనమాట. సో నెక్ పార్ట్ వచ్చేసి ఒరిజినల్ మిరర్స్ తోటి డిజైన్ అయితే వస్తుంది అండ్ పూసల వర్క్ అయితే వస్తుంది. అండ్ టాప్ అంతా కూడా మీకు ఇదంతా థ్రెడ్ వర్క్ అనేది వస్తుంది అనమాట. స్ట్రైట్ కట్ అయితే వస్తుందండి. 3 పీస్ సెట్ దుపట్టా వస్తుంది అండ్ ప్లాజో వస్తుంది.
సారీ, గరారా అనమాట. సో గరారా వచ్చేసి ఇట్లా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి పింక్ కలర్ అండి. వీడియోలో రెడ్ లా పడుతుంది, రెడ్ అయితే అసలు కాదు, పింక్ అనమాట. సో ఇట్లా వస్తుంది. గరారా కూడా ఇన్నర్ లైనింగ్ అనేది ఉంటుంది. 3 piece set. So ఇది XXL అండి. XL XXL size available గా ఉంది. సైజ్ అయితే కొంచెం క్లియర్ గా చూసుకోండి. సో హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. హ్యాండ్స్ కి కూడా మీకు థ్రెడ్ వర్క్ అనేది వస్తుంది. పింక్ అండి, పింక్ కలర్ కాంబినేషన్ అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి 2 పీస్ సెట్. ఇది లాస్ట్ టైం ఇలాంటి మోడల్ వచ్చింది, మళ్ళీ ఇప్పుడు రీస్టాక్ అయితే అయిందనమాట. వైన్ కలర్ వస్తుంది, అంత థ్రెడ్ వర్క్ అండ్ చెమ్కీ వర్క్ అండి. సూపర్ గా ఉంటుంది, చాలా ఎలిగెంట్ గా చాలా నీట్ గా ఉంటుంది ఈ కలెక్షన్. అందుకే మళ్ళీ రీస్టాక్ చేశాను. అయితే చాలా తక్కువ కలెక్షన్ రీస్టాక్ అయితే అయిందనమాట. ఫాస్ట్ గా బుక్ చేసుకోవాలి. సో దీని గరారా ఇది వచ్చేసి దీని గరారా అన్నమాట. 2 పీస్ సెట్ అండి, 2 పీస్ సెట్ అయితే వస్తుంది, చూసేయండి. సో నెక్స్ట్ వచ్చేసి కొత్త కలెక్షన్ అండి. వైన్ కలర్ వస్తుంది. మీకు అంతా కూడా జెరీ వర్క్ వస్తుందండి. ఇదంతా కూడా జెరీ వర్క్ అనేది ఉంటుంది అన్నమాట. సో మొత్తం plastic mirrors and stone work తో డిజైన్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా బెల్ స్లీవ్స్ వస్తే ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు లైనింగ్ ఉంటుంది, కింద అయితే ఇక్కడ వరకు లైనింగ్ ఉండదు, ఇలా వస్తుంది. సో ఇలాగా. సో ఇది వచ్చేసి దీని గరారా అండి. గరారా వచ్చి ఈ విధంగా అయితే ఉంటుంది. సో ఇలాగా. సో దీనిలో సైజ్ వచ్చేసి M to XL వరకు అవైలబుల్ గా ఉందండి. M to XL. So next collection చూసేద్దామండి. 2 పీస్ సెట్ అయితే వచ్చేసింది. రెడ్ కలర్ అండి, ప్యూర్ రెడ్ కలర్ అన్నమాట. మంచి party wear collection, straight cut అయితే వస్తుంది, చూసేయండి. సో మీకు ఇదంతా కూడా జెరీ వర్క్ వస్తుందండి. జెరీ వర్క్ కూడా సూపర్ గా ఉంటుంది చూడండి. ఇదంతా జెరీ వర్క్ వస్తుంది. టాప్ అంతా కూడా మీకు జెరీ వర్క్ అనేది వస్తుంది. కాలర్ నెక్ వస్తుంది అనమాట. సో కాలర్ నెక్ ఇష్టపడే వాళ్ళు డెఫినెట్ గా తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. సూపర్ గా ఉంది, చాలా నీట్ గా ఉంటుంది. పార్టీ వేర్ కి చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో స్లీవ్స్ వచ్చేసి ఈ విధంగా 3/4 స్లీవ్స్ అనేవి వస్తాయి అనమాట. సో రెడ్ అండి, కొంచెం ఆరెంజిష్ లా పడుతుంది. ఆరెంజ్ అయితే అసలు కాదు, రెడ్ అనమాట. సో 2 పీస్ సెట్ అయితే 2 పీస్, 3 పీస్ సెట్ అయితే 3 పీస్ అని ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, వీడియో స్కిప్ చేయొద్దు. సో ఇది వచ్చేసి దీని గరారా అండి, ఇట్లా వస్తుంది. M to XL వరకు అవైలబుల్ గా ఉన్నాయండి. Only single colour, only single colour అయితే ఉందన్నమాట. సో నెక్స్ట్ వచ్చి సూపర్ అండి, చాలా నీట్ గా చాలా క్లాసీగా ఉంది. ఈ కలర్ కూడా చాలా బాగుంది కలెక్షన్. షైనీ వస్తుందండి, షైనీ ఫ్యాబ్రిక్ అన్నమాట. పట్టు స్టైల్లో ఉంటుంది ఈ కలెక్షన్ వచ్చేసి. 3 పీస్ సెట్ అండి. ఇది వచ్చేసి దుపట్టా వస్తుంది, ఎల్లో కలర్ కాంబినేషన్ అన్నమాట. ఇదంతా మీకు థ్రెడ్ వర్క్ అండి. మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చేసి ప్లాస్టిక్ మిరర్స్ తో డిజైన్ వస్తుంది, అంతా థ్రెడ్ వర్క్ అన్నమాట. స్ట్రైట్ కట్ అండి, ఇది కూడా straight cut 3 piece set అన్నమాట. సో దీని ప్యాంట్ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి ప్యాంట్ అండి.
సో ప్యాంట్ కింద మీకు ఇలా నెట్టెడ్ తో కూడా ఈ విధంగా డిజైన్ ఉంది. సో వీడియోనే అండి, ఫొటోస్ అయితే ఏం తీయలేదు. చాలా మంది ఫొటోస్ అడుగుతున్నారు. సో నేనైతే ఫొటోస్ ఏం తీయలేదు, ఓన్లీ వీడియోలోనే క్లియరెన్స్ సేల్ పెడుతున్నాను. ఫొటోస్ అంటే కొంచెం టైం అయితే పడుతుంది అనమాట. ఈ లోపు బుక్ అయిపోతాయండి. ఈ ఫొటోస్ తీసి పెట్టే లోపే బుక్ అయిపోతే వీడియో క్లియర్ గా చూడండి. ఒరిజినల్ వీడియో అండి, ఇదంతా ఒరిజినల్ వీడియో, ఎటువంటి డిజిటల్ ఎఫెక్ట్ అలాంటిది కాదు. సో చూసండి, 2 piece set, sorry 3 piece అనమాట. సో దీనిలో సైజ్ వచ్చేసి M to L size వరకు అవైలబుల్ గా. నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. Pure georgette 3 piece set collection అనమాట. మంచి పార్టీ వేర్ కలెక్షన్ అండి, సూపర్ గా ఉంది కలెక్షన్ అయితే. గరారా సెట్ అయితే వస్తుంది అనమాట. స్ట్రైట్ కట్ వస్తుంది. మీకు టాప్ అంతా కూడా చమ్కీ వర్క్ వస్తుందండి. ఈ విధంగా చమ్కీ వర్క్ అయితే వస్తుంది అనమాట. సో నెట్టెడ్ దుపట్టా అయితే వస్తుంది చూసేయండి, ఇలా నెట్ దుపట్టా వస్తుంది. టాప్ బ్యాక్ వచ్చేసి ఈ విధంగా ఒక చిన్న పాట్ నెక్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఇన్నర్ లైనింగ్ కూడా ఉంటుంది. దీనిలో మీకు 3 కలర్స్ ఉన్నాయండి. సో దీని గరారా అనమాట. 3 పీస్ సెట్ అయితే వచ్చేసింది. సో ఇది వచ్చేసి గరారా అండి, చూసేయండి. ఇది కూడా మీకు ఆఫర్ ప్రైస్ లోనే వస్తుందండి, the best అనమాట. ఆఫర్ అయితే అసలు మిస్ చేసుకోవద్దండి. చాలా మంచి కలెక్షన్స్ అయితే చూపిస్తున్నాను, మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే వచ్చేసింది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ చూసేయండి. బాటిల్ గ్రీన్ కలర్ అయితే వస్తుంది అనమాట. సో దీని గరారా వచ్చేసి ఇదనమాట. గరారా అన్ని కూడా ఒకటే స్టైల్ చూసేయండి, ఇట్లా అయితే ఉంటుంది. Bottle green colour. Next వచ్చేసి పింక్ అండి, మెజెండా పింక్ కలర్ వస్తుంది. మంచి pink colour combination, straight cut వస్తుందండి పింక్. దీని గరారా వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది కూడా మీకు ఆఫర్ ప్రైస్ లోనే వస్తుందండి. చాలా మంచి కలెక్షన్స్ అయితే చూపిస్తున్నాను ఈ Sunday special కలెక్షన్ చూసేద్దాం. 3 పీస్ సెట్ అయితే వస్తుంది అనమాట. ప్యూర్ కాటన్ అండి, ప్యూర్ కాటన్ వస్తుంది. ఫ్యాబ్రిక్ బాగాలేదు అనే సమస్య లేదనమాట, అంత పర్ఫెక్ట్ గా ఉంది. క్వాలిటీ అయితే సూపర్ గా ఉంది అనమాట. స్ట్రైట్ కట్ ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. అండ్ 3 పీస్ సెట్ అయితే వస్తుంది అనమాట. మీకు టాప్ అంతా కూడా మిర్రర్ వర్క్ వస్తుందండి. ఇదంతా కూడా మిర్రర్ వర్క్, ఒరిజినల్ మిర్రర్స్ తోటి వర్క్ అయితే వస్తుంది అనమాట. సో ఇక్కడ ఇదంతా కూడా ఫ్లవర్స్ మధ్యలో పూసల వర్క్ అనేది వస్తుంది. సూపర్ గా ఉందండి. 3 పీస్ సెట్ అయితే వస్తుంది. గరారా కూడా వస్తుంది అనమాట. చాలా బాగుంది. 3/4 స్లీవ్స్ అయితే వస్తాయి అనమాట. ఈ విధంగా అయితే ఉంటుంది. ప్రతిదీ బాగుంది అంటుంది అనుకోవద్దు, ప్రతి కలెక్షన్ కూడా ఒకదాని మించి ఒకటి ఉంది. మిస్ అయితే చేసుకోవద్దండి. సూపర్ గా ఉన్నాయి కలెక్షన్స్. సో ఇది వచ్చేసి దీని గరారా అండి. ప్యాంట్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది. సో ఇదన్నమాట. సో ఫస్ట్ కలర్ అయితే చూసేయండి. ఇది వచ్చేసి ఫస్ట్ కలర్, స్ట్రైట్ కట్ అయితే వస్తుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకో కలర్, కొంచెం వీడియోలో కొంచెం లైట్ ఇష్టపడుతుంది, బయట చాలా బాగుంది. క్వాలిటీ అయితే సూపర్ అనమాట. డెఫినెట్ గా నాకు thank you అయితే చెప్తాను, అంత మంచి కలెక్షన్ ఇది. సో ఇది వచ్చేసి ఇంకో కలర్ చూసేయండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి ఆరెంజ్ కలర్ వస్తుంది చూడండి. ఆరెంజ్ మీకు అంతా కూడా పూసల వర్క్ అనేది వస్తుంది అనమాట. ఇలా ఫ్లవర్స్ మధ్యలో పూసల వర్క్ అయితే ఉంది. 3 పీస్ సెట్ అండి. అన్నిటికీ ఒకటే కలర్ కాంబినేషన్ అనమాట. Blue colour dupatta, blue colour pant అయితే వచ్చింది. టాప్ మారుతుంది చూసుకోండి.
సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దామండి. కోట్ మోడల్ అయితే వచ్చేసింది. 2 పీస్ సెట్ అనమాట. రిమూవల్ ఉంటుంది, అటాచ్డ్ ఏం కాదనమాట. మీరు ఈ కోట్ వేరే డ్రెస్ కూడా యూజ్ చేసుకోవచ్చు, వైట్ కలర్ కాంబినేషన్ కాబట్టి. అండ్ ప్యూర్ కాటన్ అండి, ప్యూర్ కాటన్ వస్తుంది. సూపర్ గా ఉంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. కోట్ అంతా కూడా మీకు ఈ విధంగా వర్క్ అయితే వస్తుంది అనమాట. అంత థ్రెడ్ వర్క్ అండ్ చమ్కీ వర్క్ అయితే వస్తుంది. చూసేయండి. మనకి బయట మార్కెట్ లో కోట్ ఎంత ప్రైస్ ఉంటుందో ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. అలాంటిది మీకు ఫుల్ సెట్ అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. సో చూసేయండి, డ్రెస్ లుక్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. టోటల్ గా దీనిలో 4 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. టోటల్ గా 4 కలర్స్ ఉన్నాయి. సో ఇది వచ్చేసి ఇంకో కలర్ చూడండి, కొంచెం లైటిష్ గా పడుతుంది అనమాట. అంత లైట్ అయితే కాదండి, మంచి కలర్స్, డార్క్ కలర్స్ లా ఉంటాయి. సో ఇది వచ్చేసి ఇంకో కలర్. సో నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి ఇంకో కలర్ అండి, గ్రీన్ కలర్. గ్రీన్ అండి, డార్క్ గా ఉంది, వైటిష్ లా డిఫరెంట్ గా పడుతుంది. అస్సలు ఇంత లైట్ కాదు, మంచి డార్క్ కలర్ లో ఉంది గ్రీన్. మీకు కంపల్సరీ నాకు మంచి ఫీడ్బ్యాక్ ఇస్తారనమాట, అంత బాగుంది కలెక్షన్. వర్తబుల్, ఫుల్ వర్తబుల్ అనమాట, ఇంకా ఎక్కువ. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకో కలర్ చూసేద్దాం. ప్యూర్ కాటన్ వస్తుందండి, ప్యూర్ కాటన్ వస్తుంది. బయట మార్కెట్లోనే మనకి కోట్ ఎంత ప్రైస్ ఉందో ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది కదా. అలాంటిది మీకు ఇది ఫుల్ సెట్ అయితే వచ్చేసింది. ఇది ప్రైస్ కి ఆఫర్ ప్రైస్. సో నెక్స్ట్ చూసేద్దామంటే రియాన్ కాటన్ కోట్ మోడల్ అయితే వచ్చేసింది అనమాట. సో ఇది వచ్చేసి కోట్ వచ్చేసి కాటన్ వస్తుంది, టాప్ వచ్చేసి రియాన్ వస్తుంది అనమాట. రియాన్ కాటన్ అయితే వస్తుంది. సో చికెన్ వర్క్ అయితే వస్తుంది అనమాట కోట్ అంతా కూడా. సో టాప్ వచ్చేసి చూడండి ఈ విధంగా అయితే ఉంటుంది, నీ లెంత్ వర్క్ వస్తుంది. కలర్స్ మారుతాయండి, దీనిలో 3 కలర్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి ఇంకో కలర్, రిమూవ్ ఉంటుందండి, కోట్ రిమూవ్ చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి ఇంకో కలర్. వీడియోలో ఎంత అవుతుందని కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చూపించేస్తున్నాను, చూసేయండి. సో ఇది వచ్చేసి ఇంకో కలర్. సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దామండి, వెస్టర్న్ వేర్ అండి. ఇది కూడా మీకు ఆఫర్ ప్రైస్ లో అయితే ఇచ్చేస్తున్నాను. మనకి వెస్టర్న్ వేర్ బయట మార్కెట్ లో ఎంత ప్రైస్ ఉందో ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, చాలా ప్రైస్ ఎక్కువ ఉంటుంది. గ్రూప్స్ లో పెట్టేది కూడా చాలా తక్కువ. అలాంటిది దానికన్నా కూడా ఇంకా తక్కువ ప్రైస్ అయితే ఇస్తున్నాను. ప్యూర్ జార్జెట్ కలెక్షన్ సూపర్ గా ఉంటుంది చూడండి. ఇది కూడా మీకు అదే ప్రైస్ అయితే వస్తుందండి. సో ప్యూర్ జార్జెట్ హ్యాండ్స్ కూడా చూడండి ఈ విధంగా చాలా డిఫరెంట్ గా ఉంటాయి అనమాట. స్ట్రెచ్ వస్తుంది మీకు, నడుము దగ్గర స్ట్రెచ్ అనేది వస్తుంది, ఆ నెక్ దగ్గర కూడా స్ట్రెచ్ ఉంటుంది అనమాట. సో మీకు దీనికి ఒక పౌచ్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఇట్లా బెల్ట్ వచ్చేసి బెల్ట్ పౌచ్ వస్తుంది ఇట్లా. ఇది కూడా మీకు ఇదే ప్రైస్ కి అయితే ఇవ్వడం జరుగుతుంది, ఆఫర్ ప్రైస్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఇలా అయితే ఉంటుంది చూడండి, చాలా మంచి కలెక్షన్. 3 కలర్స్ అయితే ఉన్నాయి, ఇలా వస్తుంది. సో ఇది వచ్చేసి ఇంకో కలర్ చూసేయండి. టోటల్ గా 3 కలర్స్ అయితే ఉన్నాయి. వీడియోనే అండి, మొత్తం ఒరిజినల్ వీడియో. ప్యూర్ జార్జెట్ అండి, pure georgette western wear. So ఇది వచ్చేసి ఇంకొక కలర్ చూసేయండి, సూపర్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. సో ఫస్ట్ అయితే దీని క్యాటలాగ్ అయితే చూసేయండి. సూపర్ కలెక్షన్ అండి. క్వాలిటీ అయితే సూపర్ గా ఉందన్నమాట. చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ బాగాలేదు అనడానికి లేదు. ఈ కలెక్షన్ కూడా ప్యూర్ కాటన్ అండి. ప్యూర్ కాటన్ ఇకత్ డిజైన్ లో అయితే ఉంటుంది అనమాట. సో ఇది వచ్చేసి పెసర్ గ్రీన్ కలర్ అయితే వస్తుంది. పెసర్ గ్రీన్ కలర్, హ్యాండ్స్ కూడా ఉంటాయండి. షార్ట్ హ్యాండ్స్ ఉంటాయి, లోపల ఉంటాయి అనమాట. సో మీకు ఫ్రంట్ మిర్రర్ వర్క్ అండి, ఒరిజినల్ మిర్రర్ వర్క్ అయితే వస్తుంది అనమాట. సైడ్ కి వచ్చేసి ఈ విధంగా థ్రెడ్స్ కూడా ఉంటాయి. నీ లెంత్ వరకు వస్తుందండి. ఇది వచ్చేసి సూపర్ గా ఉంది కలెక్షన్ అయితే. పెసర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. నీ లెంత్ వరకు అయితే వస్తుంది. చాలా మంచి కలెక్షన్. హ్యాండ్స్ కూడా లోపల ఉంటాయండి. షార్ట్ హ్యాండ్స్ అయితే వస్తాయి అనమాట. ఇక్కడ డిజైన్ అయితే వస్తుంది. టోటల్ గా 5 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. టోటల్ గా 5 కలర్స్ ఉంటాయి. సో ఇది వచ్చేసి ఇంకో కలర్ చూసేయండి. అన్ని కూడా మంచి డార్క్ కలర్ కాంబినేషన్ లాగా ఉన్నాయండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. టోటల్ గా 5 కలర్స్ వస్తాయి. అండ్ దీంట్లో సైజ్ కూడా XL, XXL available గా ఉంది. సో వావ్, గ్రీన్ అండి. గ్రీన్ కలర్ చూసండి, గ్రీన్ కలర్, మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్. సో ఇది వచ్చేసి ఇంకో కలర్ చూడండి. క్వాలిటీ రియల్లీ సూపర్ గా ఉందండి. ప్యూర్ కాటన్ వస్తుంది. అండ్ ఇక్కత్ డిజైన్, ఇక్కత్ డిజైన్ అంటే ఎప్పుడు కూడా ఫుల్ ట్రెండ్. సో ఇది వచ్చేసి ఇంకో కలర్ చూసేయండి. ఆరెంజ్ షేడ్ అండి, లైట్ ఆరెంజ్ షేడ్ వస్తుంది. హ్యాండ్స్ ఉంటాయండి, షార్ట్ హ్యాండ్స్ వస్తాయి, లోపల స్టిచ్చింగ్ చేయండి. సో నెక్స్ట్ చూద్దామండి. రియాన్ కాటన్ వస్తుందండి. ఇది కూడా నీ లెంత్ వర్క్ అయితే వస్తుంది అనమాట. దీంట్లో 4 కలర్స్ ఉన్నాయండి. సూపర్ గా ఉంది. టాప్ వచ్చేసి చూడండి, ఈ విధంగా అయితే ఉంటుంది. చాలా మంది షార్ట్ టాప్స్ కూడా అడుగుతున్నారు కదా, మేము షార్ట్ ఉంటామండి అని లాంగ్ తెస్తున్నారు అంటున్నారు కాబట్టి ఈ మధ్య మనం షార్ట్ టాప్స్ కూడా చేయడం జరిగింది. సో రియాన్ కాటన్ వస్తుంది. అండ్ మీకు ఇక్కడ ఫ్రంట్ వచ్చేసి original mirrors and thread work తో అయితే డిజైన్ వస్తుంది చూడండి ఇది మొత్తం కూడా. అండ్ ఇక్కడ కూడా హిప్ దగ్గర కూడా మీకు అదే విధంగా డిజైన్ అయితే వస్తుంది. స్లీవ్స్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటాయి. 4 కలర్స్ ఉన్నాయండి. సో దీని బ్యాక్ వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట. అంతా ఫాల్ ప్రింట్ వస్తుంది. ప్రింట్ కూడా పోదండి, చాలా క్వాలిటీ ఉంది. ప్రింట్ ఇలా రబ్ చేసినా కూడా పోవటం లేదు. సో టోటల్ గా 4 కలర్స్ అండి. ఇది వచ్చేసి మెరూన్ కలర్, మెరూన్ కలర్ అయితే వచ్చింది. బాగుందండి కలర్ అయితే. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, చాలా స్మూత్ గా ఉందన్నమాట. రఫ్ అండ్ టఫ్ గా వాష్ చేయొచ్చు. వాషింగ్ మెషిన్ లో వేసినా కూడా ఈ కలెక్షన్ ప్రాబ్లం లేదు, అంత బాగుంది. సో ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి, బాటిల్ గ్రీన్ కలర్ అయితే వస్తుంది. ఇవన్నీ కూడా మనకి నీ లెంత్ వరకే వస్తాయి. సో ఇది వచ్చేసి ఇంకో కలర్ చూసేయండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ గా ఉందండి. స్లీవ్స్ కూడా మంచిగా 3/4 స్లీవ్స్ అయితే వచ్చాయి. సైడ్కి ఈ విధంగా థ్రెడ్స్ కూడా ఉంటాయి అన్నమాట. సో ఇది వచ్చేసి ఇంకో కలర్. ఇది కూడా మీకు ఆఫర్ ప్రైస్ లో వచ్చేస్తుందండి. ఈ వీడియోలో ఏ కలెక్షన్ సెలెక్ట్ చేసుకున్నా ఒకటే ప్రైస్ అండ్ ఓన్లీ 2 డేస్ వరకే అండి. తర్వాత ప్రైస్ అయితే గ్రూప్స్ లో పెట్టాలంటే ప్రైస్ పెరిగిపోతుంది.
ఓన్లీ ఎక్కువ కస్టమర్స్ రీచ్ అవడం కోసమే ఇలాంటి ఆఫర్ ప్రైజెస్. అండ్ ఆన్లైన్కి ఫస్ట్ ప్రిఫరెన్స్ అండి, ఆఫ్లైన్ కన్నా కూడా. ఎందుకంటే ఇప్పటివరకు నన్ను ఆన్లైన్లోనే సపోర్ట్ చేశారు కాబట్టి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఆన్లైన్లోనే ఇస్తాను. మీరు కస్టమర్స్ అయితే పక్కన పెట్టడం, హోల్డ్లో పెట్టడం అలాంటివి అయితే అసలు పాసిబుల్ అండి, ఇంపాసిబుల్. వచ్చి మీరు వచ్చేలోపు కలెక్షన్ ఉంటే ఇస్తాను, లేకపోతే లేదండి ఆఫ్లైన్లో అయితే. సో చూసేయండి, బాగుంది కదా ఇది కూడా. ఈ కలర్ అయితే రియల్లీ బ్లూ కలర్ భలే బాగుందండి, చాలా బాగుంది కలెక్షన్. టోటల్గా 4 కలర్స్ ఉన్నాయండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి. రియాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇవి కూడా టాప్స్ అనమాట. నీ లెంత్ వరకు అయితే వస్తాయి. చాలా బాగుంది. రియాన్ కాటన్ వస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. వీటిలో 2 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. సో మీకు నెక్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా ఒరిజినల్ మిరర్స్ తో పూసలతో డిజైన్ అయితే ఉంటుంది అనమాట. చాలా సింపుల్ గా క్లాసీగా ఉంటుంది. చాలా సింపుల్ సెట్ ఇష్టపడే వాళ్ళకైతే కలెక్షన్ అయితే బాగా నచ్చుతుంది. షార్ట్ హ్యాండ్స్ వస్తాయండి. లోపల హ్యాండ్స్ అయితే ఉన్నాయి. హ్యాండ్స్ అవైలబుల్ గా ఉంటాయి, చూసేయండి. నీ లెంత్ వరకు వస్తుందండి. సో 2 కలర్స్ ఉన్నాయండి. XL, XXL కూడా సైజ్ అవైలబుల్ గా ఉంది. XL, XXL. So ఇది వచ్చేసి ఇంకో కలర్ చూడండి. 2 కలర్స్ వస్తాయి. సో నెక్స్ట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇది కూడా రియాన్ కాటన్. చాలా స్మూత్ గా ఉంటుందండి. అసలు రఫ్ అనేది ఉండదు. చాలా స్మూత్ గా ఉంటుంది, బాగుంటుంది. చాలా సింపుల్ అనమాట. చాలా యూనిక్ గా కూడా ఉంది పీస్ వచ్చేసి. సో ఇదంతా మీకు ఇక్కడ original mirrors and thread work తో డిజైన్ వస్తుంది. ఈ విధంగా ఒక చిన్న థ్రెడ్ అనేది ఇవ్వడం జరిగింది. స్లీవ్స్ వచ్చేసి ఈ విధంగా 3/4 స్లీవ్స్ అయితే వస్తాయి అనమాట. సో ఇట్లా ఉంది. ఓన్లీ సింగిల్ కలర్ అవైలబుల్ గా ఉందండి. సైజ్ XL, XXL కూడా ఉంది. సో నెక్స్ట్ చూసేద్దామండి western wear pure georgette collection అనమాట. లాస్ట్ టైం కొన్ని కలెక్షన్ చూపించాను కదండి, అవి కూడా మళ్ళీ అయితే చూపిస్తున్నాను చూడండి. అవైలబుల్ కలెక్షన్స్ అన్ని మళ్ళీ చూపిస్తాను, ఎందుకంటే లాస్ట్ టైం కొన్ని కలెక్షన్ చాలా మంది మిస్ అయ్యారు, మళ్ళీ ఏవి అవైలబుల్ ఉన్నాయని అడుగుతున్నారు అనమాట. సో అది చూడకుండా ఈ వీడియో అయితే చూసేయండి. అవైలబుల్ కలెక్షన్స్ అన్ని కూడా ఈ వీడియోలో అయితే మళ్ళీ పెడుతున్నాను. సో వెస్టర్న్ వేర్ అండి, చూసేయండి. ప్యూర్ జార్జెట్ అనమాట. యో పార్ట్ అంతా కూడా మీకు స్ట్రెచ్ వస్తుంది. దీనిలో మీకు 3 కలర్స్ ఉంటాయండి. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటాయి అనమాట. ఇది కూడా మీకు ఆఫర్ ప్రైస్ అయితే వచ్చేసింది. సో ఇది వచ్చేసి ఇంకో కలర్ చూసేయండి. టోటల్ గా 3 కలర్స్ అయితే ఉంటాయి. సో గేరా చూడండి, ఈ విధంగా అయితే ఉంటుంది. వెస్టర్న్ వేర్ ఫ్రంట్ బ్యాక్ మీకు స్ట్రెచ్ వస్తుందండి. సో ఇది వచ్చేసి ఇంకో కలర్. హ్యాండ్స్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటాయండి, బాగుంటాయి. హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దామండి. ప్యూర్ రియాన్ కాటన్ వస్తుందండి. ఆలియా కట్ అయితే వస్తుంది అనమాట. మీకు ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది, ఆలియా కట్ అయితే ఉంటుంది అనమాట. ఇట్లా ఉంటుంది అంతా థ్రెడ్ వర్క్ అండి. పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది అండ్ ప్యాంట్ అయితే వస్తుంది అనమాట. సో ఈ విధంగా ప్యాంట్ కూడా వస్తుంది దీనికి. 2 పీస్ సెట్ అండి, ఇలా అయితే వస్తుంది అనమాట. Pure rayon cotton. Next వచ్చేసి ఫ్యాన్సీ వేర్ వస్తుందండి. ఫ్యాన్సీ వేర్ ఫ్యాబ్రిక్ అనమాట. షైన్ వస్తుంది. 2 పీస్ సెట్ అయితే వస్తుంది అనమాట. ఈ విధంగా మొత్తం మీకు థ్రెడ్ వర్క్ వస్తుందండి అండ్ చమ్కీ వర్క్ కూడా ఉంటుంది. చాలా బాగుంటుంది colour, dark maroon colour combination అనమాట. So dark maroon colour 2 piece set combination. So 2 piece set, దీనికి కూడా ప్యాంట్ వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా 2 పీస్ సెట్ అండి. షైనీ ఫ్యాబ్రిక్ వస్తుంది, ఫ్యాన్సీ వేర్ అనమాట. మీకు థ్రెడ్ వర్క్ వస్తుందండి, మంచి చాలా బాగుంటుంది. లైట్ ఆరెంజ్ కలర్ షేడ్ అయితే వస్తుంది అనమాట. వీడియోలో ఈ కలెక్షన్ డిఫరెంట్ గా పడుతుంది. సో దీని ప్యాంట్ వచ్చేసి ఈ విధంగా ఉంది.
సో నెక్స్ట్ వచ్చేసి two piece set, sorry, three piece set అనమాట. దుపట్టా వస్తుంది, వన్ సైడ్ దుపట్టా అండి. దుపట్టా అయితే షార్ట్ వస్తుంది. ప్రతి వీడియోలో దుపట్టా గురించి నేను చెప్తాను. సో షార్ట్ అయితే వస్తుంది అనమాట, వన్ సైడ్ దుపట్టా ఇలా. సో బ్యాక్ వచ్చేసి ఈ విధంగా అయితే డిజైన్ ఉంటుంది, ఇలా డిజైన్ వస్తుంది. ఫ్రంట్ వచ్చేసి ఇలా సింపుల్ గా ఉంటుంది అనమాట. ఆ స్ట్రైట్ కట్ అయితే వస్తుంది, ప్లాజో వస్తుంది అనమాట. సో ఇది వచ్చేసి దీని ప్లాజో, ఇలా అయితే ప్లాజో వస్తుంది. సో టోటల్ గా సింగిల్ కలర్ అండి. దీంట్లో XL, XXL, M sizes available గా ఉన్నాయి. సో నెక్స్ట్ చూద్దామండి. సో ఇది ముందు చూపించిన ప్యాటర్న్ అండి, ఇందా చూపించాను కదా, దానిలో టూ కలర్స్ అన్నాను, కాదండి, టోటల్ గా త్రీ కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఇంకో కలర్ చూసేయండి. సో ఇట్లా అయితే ఉంటుంది అనమాట. టోటల్ గా త్రీ కలర్స్ ఉన్నాయి. రియాన్ కాటన్ వస్తుంది. సో నెక్స్ట్ చూద్దాం. ఇది కూడా రియాన్ కాటన్ వస్తుంది, కాలర్ నెక్ అయితే వస్తుంది అనమాట. చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఉంటుంది. సో చూసేయండి ఈ విధంగా. సో యోక్ పార్ట్ అంతా మీకు థ్రెడ్ వర్క్ అండ్ చెమ్కి వర్క్ తో అయితే డిజైన్ అయితే వస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి ఈ విధంగా ఒక థ్రెడ్ అనేది ఇవ్వడం జరిగింది, ఇట్లా వస్తుంది. కింద కూడా ఈ విధంగా అయితే ఉంటుంది, యాంకిల్ లెంత్ వరకు వస్తుందండి. ఇది కూడా ఇక్కడ డిజైన్ లో ఉంటుంది, మంచి పిస్తా గ్రీన్ కలర్. సో నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్ అండి, రియాన్ కాటన్ వస్తుంది. సూపర్ గా ఉంటుంది ఈ ఫ్యాబ్రిక్ అయితే. రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేయొచ్చండి. ఎన్ని సార్లు రీస్టాక్ చేశానో దీన్ని నేను, ఫుల్ గా సేల్ అయితే అయింది అనమాట. సో దీని హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా బెల్ స్లీవ్స్ వస్తాయి చూసేయండి ఇలాగా. రియాన్ కాటన్ మీకు ఎప్పుడో చెప్పాను, ఇక్కడ ప్యాచ్ వర్క్ అనేది వస్తుంది అండ్ పూసల వర్క్ అయితే వస్తుంది అనమాట. నీ లెంత్ వర్క్ వస్తుంది, yellow and blue colour combination చాలా బాగుందండి. సైజ్ అయితే స్మాల్ ఎం సైజ్ వరకు అవైలబుల్ గా ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ప్రైస్ కి the best అనమాట, మీకు అసలు దొరకనే దొరకదు. సో బెల్ స్లీవ్స్ వస్తాయి ఇట్లా, మెరూన్ కలర్ అన్నమాట. సో ఇట్లా అయితే ఉంది మొత్తం మీకు మంచి పార్టీ వేర్ కలెక్షన్ అండి. ఈ ఫ్యాబ్రిక్ అయితే ప్యూర్ జార్జెట్, చాలా బాగుంటుంది అనమాట కలెక్షన్ అంతా. మీకు థ్రెడ్ వర్క్ అండ్ చెమ్కీ వర్క్ అయితే వస్తుంది, ఇలా వస్తుంది అనమాట. దీని గేరా కూడా చూడండి, ఈ విధంగా అయితే ఉంటుంది. Super colour combination అండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రైస్ ఇది కూడా ఆఫర్ ప్రైస్ లో వచ్చేస్తుంది. సో దీని బ్యాక్ వచ్చేసి స్ట్రెచ్ వస్తుందండి, మీకు బ్యాక్ స్ట్రెచ్ ఉంటుంది. సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దామంటే ప్యూర్ రియాన్ కాటన్ వస్తుందండి ఫ్యాబ్రిక్ వచ్చేసి. సో ఈ వీడియో అయితే కొంచెం లెంత్ ఎక్కువ అవుతుంది, చాలా కలెక్షన్స్ అయితే చూపించాను అనమాట. న్యూ కలెక్షన్ చూపించాను అండ్ అవైలబుల్ కలెక్షన్స్ కూడా చాలా మంది అడుగుతున్నారని మళ్ళీ ఈ వీడియో అయితే ఫ్రెష్ గా చూపిస్తున్నాను. సో వీడియో అయితే స్కిప్ చేయకండి, ఆఫర్ ప్రైస్ కాబట్టి చాలా మంచి కలెక్షన్స్ అయితే చూపిస్తున్నాను. సో ఇది వచ్చేసి ప్యూర్ రియాన్ కాటన్ వస్తుంది, పింక్ కలర్ అండి, బేబీ పింక్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది అనమాట. కింద వచ్చేసి dark colour combination, light and dark colour combination అనమాట. సూపర్ గా ఉంటుంది. M to XXL size వరకు అవైలబుల్ గా ఉన్నాయి. స్లీవ్స్ వచ్చేసి ఈ విధంగా బెల్ స్లీవ్, సారీ, ఈ విధంగా 3/4 స్లీవ్స్ అనేవి వస్తాయి అనమాట. యోక్ పార్ట్ అంతా కూడా చాలా సింపుల్ గా అయితే వచ్చేసింది, థ్రెడ్ వర్క్ వస్తుంది, చమ్కీ వర్క్ వస్తుంది అనమాట. సో ఇట్లా ఉంటుంది. చాలా మంచి కలెక్షన్స్ అన్ని, వీడియో అసలు స్కిప్ చేయొద్దు, కొంచెం లెంత్ అవుతుంది అయినా సరే మంచి కలెక్షన్స్ అయితే చూపిస్తున్నాను. మళ్ళీ అవైలబిలిటీ అడుగుతున్నారు కాబట్టి మళ్ళీ అయితే చూపిస్తున్నాను. సో ఇది వచ్చేసి ప్యూర్ జార్జెట్ అండి, ఆనియన్ కలర్ వస్తుంది, కస్టమైజ్డ్ మోడల్ ఉంటుంది, ప్యూర్ జార్జెట్, ఎల్బో స్లీవ్స్ వస్తాయి. స్లీవ్స్ వచ్చేసి ఇట్లా డిజైన్ కూడా ఉంటుంది, సూపర్ గా ఉంటుంది కలెక్షన్. ఇన్నర్ లైనింగ్ కూడా ఉంటుంది.
సో ఇదైతే చాలా కూల్ అండి, లైట్ వెయిట్ ఉంటుంది, ఇంట్లో అయితే కూల్ గా ఉంటుంది అనమాట. అలా ఉంటుంది, అంత బాగుంటుంది కలెక్షన్. ఆనియన్ కలర్ వస్తుంది, ఇది కూడా రియాన్ కాటన్. సో ఇట్లా చాలా కంఫర్ట్ గా ఉంటుంది ఈ కలెక్షన్. చాలా సింపుల్ ఇష్టపడే వాళ్ళు చాలా బాగా నచ్చుతుంది ఇలాంటిది. Onion colour. So green colour అండి, light green colour, light green colour. So ఇది కూడా గ్రీన్ కలర్ కాంబినేషన్ అన్నమాట. లో పార్ట్ అంతా కూడా చూసేయండి, ఈ విధంగా థ్రెడ్ వర్క్ తో డిజైన్ వస్తుంది అండ్ స్టోన్ వర్క్ కూడా ఉంటుంది అనమాట. సో గేరా బాగుంటుంది, ఇట్లా వస్తుంది, చాలా బాగుంటుంది. కలర్ కూడా చాలా బాగుంటుందండి బయట, ఇది ఇలా వస్తుంది. సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దామంటే ప్యూర్ రియాన్ కాటన్ వస్తుంది అనమాట. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ గా ఉంటుంది, టాప్ కూడా చాలా బాగుంటుంది, పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. సో చూసేయండి, దీని గేరా కూడా చూడండి చాలా పెద్దగా వస్తుంది. కింద వచ్చేసి చందేరి ఫ్యాబ్రిక్ వస్తుంది. స్లీవ్స్ వచ్చేసి ఈ విధంగా 3/4 స్లీవ్స్ అని వస్తాయి అనమాట. యో పార్ట్ అంతా కూడా మీకు ఇలా stone work and thread work తో డిజైన్ అయితే వస్తుంది అనమాట. దీంట్లో XL XXL size వరకు కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. సో ఇదైతే ఫుల్ రఫ్ అండ్ టఫ్ అండి, ప్యూర్ రియాన్ కాటన్ వస్తుంది. ఇది కూడా సూపర్ గా ఉంటుంది కలెక్షన్. హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ వస్తాయి ఇట్లా. అండ్ మీకు ఇక్కడ మిర్రర్ వర్క్ కూడా ఉంటుందండి, ఫ్రంట్ లైట్ మిర్రర్ వర్క్ వస్తుంది, ఈ విధంగా డిజైన్ వస్తుంది, చాలా సింపుల్ గా ఉంటుంది, బోట్ నెక్ లా వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది కలెక్షన్. సో ఇలా అయితే వస్తుంది అనమాట, చాలా బాగుంటుందండి, అసలు సూపర్ గా ఉంటుంది colour combination. Small M size అండి, ఇదైతే XL XXL size ఉందండి. ఇలా బెల్ స్లీవ్స్ వస్తాయి, ఇలా సారీ బటర్ఫ్లై హ్యాండ్స్ అనమాట. ఆరెంజ్ కలర్ వస్తుంది, వీడియోలో లైట్ పడుతుంది, ఆ లైట్ కాదు, ఆరెంజ్ కలర్ అనమాట. సో ఈ విధంగా అయితే ఉంటుంది, సైడ్ కి ఇలా డిజైన్ వస్తుంది. సో ఇట్లా వస్తుంది అనమాట, ఇలా బటర్ఫ్లై హ్యాండ్స్ అయితే వస్తాయి, XL XXL. So ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి, మల్మల్ కాటన్ వస్తుంది, స్మూత్ మల్మల్ కాటన్ వస్తుంది అనమాట. సో ఇట్లా వస్తుంది, వైట్ కాదు, వైటిష్ లా కొంచెం పడుతుంది, గ్రీన్. సో యో పార్ట్ అంతా కూడా ఇట్లా మిర్రర్ వర్క్ వస్తుంది, ప్లాస్టిక్ మిర్రర్స్ థ్రెడ్ వర్క్ ఉంటుంది. బాయ్.